హలో అండి, ఇవాళ మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను. చాలా మంది వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటారు, కొంతమంది తక్కువ తాగుతూ ఉంటారు. ఎక్కువ తాగితే మంచిదని చాలా ఎక్కువ తాగే వాళ్ళు ఉన్నారు, అసలు తాగకపోతే మంచిదని అసలు తాగను కూడా తాగరు. కానీ ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. మెటబాలిజం కూడా ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్క రకంగా ఉన్నట్లే వాటర్ కంటెంట్ కూడా ప్రతి మనిషికి అంత ఎక్కువ అవసరం ఉండదు, అలా అని తక్కువ అవసరం ఉండదు. లిమిట్గా తాగాలి. ఎందుకంటే నాకు తెలిసిన ఆవిడ బాగా నీరసంగా ఉంటుంది, ఎందుకు ఎంత తిన్నా ఎంత వాటర్ తీసుకుంటున్నా బాగా నీరసంగా ఉంటుంది అనేసి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే సోడియం లెవెల్స్ తగ్గిపోయినాయి అని చెప్పారు. అప్పుడు డాక్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే వాటర్ మీరు ఎక్కువ తీసుకోవటం వల్ల సోడియం అనేది డైల్యూట్ అయిపోతుందంటండి. సో నేను చెప్పేది ఏంటంటే ఏదైనా అతివృష్టి అనావృష్టి లాగా ఉండకూడదు, ఏదైనా మితంగా తీసుకోవాలి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మార్నింగ్ వామ్ వాటర్లో ఒక చెక్క నిమ్మకాయను తేనె కలుపుకుని తాగండి. ఇది one stop solution for all health problems.